రాజ్యాంగం మనకి మత స్వేచ్ఛని ఎంత ఇచ్చింది ఆర్టికల్ 25 ప్రకారం, అంటే ఏ మతాన్నైనా మనం తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడు చూస్తూ ఉంటే ఎలా ఉంది అంటే ఒక్క మతంతోనే మనం ముందుకు వెళ్ళాలి, ఆ మతాన్ని అనుసరించిన వాళ్ళే ఈ భారతదేశంలో ఉండాలి అనే నినాదాన్ని one nation one region one religion అనేసి చాలా బాగా చెప్తున్నారు. అది అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ మనకు ప్రజాస్వామ్యంలో మత స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవరైనా కానీ వాళ్ళకి నచ్చిన సంస్కృతిని అంటే మతాన్ని స్వీకరిస్తూ వాళ్ళకు ఉన్న సంస్కృతిని ముందుకు తీసుకువెళ్ళొచ్చు. కానీ వన్ నేషన్ వన్ గాడ్ అనే నినాదంతో ప్రస్తుత పరిపాలన జరుగుతున్నట్టుగా మనందరికీ తెలుస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే భారత రాజ్యాంగంలో మనకి మౌలిక హక్కులను ఇచ్చారు. అందులో ముఖ్యంగా హేతుబద్ధమైన హక్కులు, సమానత్వ హక్కులు, మత స్వేచ్ఛ, సంస్కృతి మధ్య మరియు విద్య, ఆస్తి స్వేచ్ఛ, రాజ్యంపై చేసే హక్కు, ఇలా 6 ఫండమెంటల్ రైట్స్ని మనకి ఇచ్చినప్పటికీ ఇక్కడ ఎక్కడ కూడా మనకు సంస్కృతి మీద అందరూ ఒకటే సంస్కృతిని పొందాలి, వాళ్ళు అదే అనుసరించాలి అనడము నిజంగా చాలా దారుణమైన విషయము. ముఖ్యంగా చెప్పాలి అంటే గ్రామ దేవతల పూజా విధానాల్లో మన తెలంగాణ విషయానికి వస్తే మనకి ప్రతి గ్రామంలోనూ ఒక పోచవ్వ, ఎల్లమ్మ, మైసమ్మ అనే ఒక గ్రామ దేవతలు ఉంటారు. మన ముఖ్యంగా చెప్పాలి అంటే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఎక్కువగా పూజించేది మన గ్రామ దేవతల్ని. కానీ ఈ విషయంలో కూడా మనకి ఎన్నో అడ్డులు చెప్తున్న ఆర్ఎస్ఎస్ ప్రభావం వల్ల కావచ్చు, తిండి విషయంలో కూడా ఒక స్వేచ్ఛ లేదు. అంటే మాంసాహారాన్ని భుజించొద్దనడము, దేవుని దగ్గర అంటే ఒక మేకని బలిస్తేనే మనకు ఒక మొక్కు ఉంటుంది, ఆ మొక్కును తీర్చుకోవడం అలా ఉంటుంది. కానీ సంస్కృతిని ఎలా మలుస్తున్నారు అంటే అలాంటి పూజలకు మీరు దూరంగా ఉండాలి, ఎవరైతే ఒక పద్ధతిని పాటిస్తూ వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటేనే మనం భారతీయులం అవుతాము అనే విధానాన్ని ఎంతో అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ప్రతి టెంపుల్లో కూడాను మనకి ఒగ్గు పూజారులు, అంటే నేను కొత్తగా నా రీసెర్చ్ వర్క్లో చూసినంత వరకు ఒగ్గు పూజారులు అనేసి మల్లన్న స్వామి దగ్గర ఉంటారు. అది కూడా పక్కన పెట్టి ఆ సంస్కృతి బండారు సంస్కృతిని కూడా పక్కన పెట్టి సంస్కృతీకరించబడిన పూజలను చేయించడం, అంటే మన యాదవ కుర్మ సోదరులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు మల్లన్న దేవుని దగ్గరికి, వాళ్ళ మీద వాళ్ళకి తెలియకుండా ఒక ఆధిపత్య పోరుని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి అడుగుతున్నాను. ఎందుకంటే మనకు అంటూ ఒక గొప్ప సంస్కృతి చరిత్ర అనేది ఉంది. ఆచార వ్యవహారాల్లో ఎంతగానో మనము ఉన్నాం. ప్రతి ఒక్క కులానికి ఒక ఆచార వ్యవహారాలు ఉంటాయి. అవన్నీ కూడా మన వారసత్వం, మన సంపద. మన తెలంగాణలో ఎన్నో రకాల ప్రజలు నివసిస్తూ ఉంటాం. మనకు అన్ని రకాల ప్రజల్ని ఏకదాటిగా తీసుకొస్తూ అందరం అన్నిట్లోనూ ఉండడం మనకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పద్ధతి. కానీ ఒకే వన్ నేషన్ వన్ గాడ్ అనే నినాదాన్ని తీసుకొచ్చి యువతలో ముఖ్యంగా, మరీ ముఖ్యంగా యువతలో ఈ రాంగ్ ప్రాపగండాని చూపించడం అనేది ఎంతవరకు సమంజసం అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే మనము చెప్పడం ప్రకారం ఆర్టికల్ 51A ప్రాథమిక విధుల ప్రకారం కూడా పౌరులందరూ తమ సాంస్కృతిక వారసత్వాన్ని, సాంప్రదాయాలను మరియు మతపరమైన ఆచారాలను గౌరవిస్తూ వాటిని ముందుకు తీసుకువెళ్ళే కర్తవ్యం ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. మనము మతపరమైన విశ్వాసాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటిని వాళ్ళ ఆచార పద్ధతులతో ముందుకు తీసుకువెళ్తే మనకంటూ ఎన్నో సంస్కృతులని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. ఈరోజు నేను ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకుంటుంది ఏంటంటే, మనం ఏ మతంలో పుట్టామో, ఏ కులంలో పుట్టామో వాళ్ళ వాళ్ళ ఆచారాలని ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా తీసుకొని ముందుగానే రాసి పెట్టుకుంటే మనం వచ్చే తరాల వాళ్ళకి చెప్పడానికి ఎంతగానో వీలుంటుంది. మనం ఇప్పటివరకు ఆచరిస్తున్న కొన్ని సంస్కృతుల మీద ఎలాంటి పుస్తకాలు కూడా రాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి నేను ఎప్పుడూ నమ్మేది ఒకటే, సింహం చెప్పుకున్న చరిత్రనే చరిత్ర అవుతుంది, లేదు అంటే నక్క చెప్పిన చరిత్రే చరిత్ర అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడు సింహాల్లాగా ఉందాము అనేసే కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ కవితక్కను చూస్తే తెలిసిపోతుంది, ఎప్పుడు కూడా 33% రిజర్వేషన్ గురించి అప్పట్లోనే ఢిల్లీలో వెళ్ళి ఈ స్త్రీలకు కావాల్సిన రిజర్వేషన్ల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అలా ఇలాంటి ఒక సింహం ముందుంది కాబట్టి మాలాంటి యువత కూడా ముందుకు వస్తుంది అనేసి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. Thanks very much అక్క, thank you very much.